విజయవాడలో Win Vision Eye Hospital వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి. Win Vision Eye Hospital ని రేపు ప్రారంభించనున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో 5 కేంద్రాలను నిర్వహిస్తున్న Win Vision 6వ బ్రాంచ్ను విజయవాడలో ఏర్పాటు చేస్తున్నట్లుగా మేనేజింగ్ డైరెక్టర్ నిమ్మగడ్డ శ్రీలక్ష్మి తెలిపారు. లేటెస్ట్ టెక్నాలజీ, అత్యుత్తమ ఎక్విప్మెంట్తో అత్యాధునిక I care సర్జరీలు vijayawada బ్రాంచ్లో చేస్తామన్నారు. అత్యుత్తమ వైద్య నిపుణులు అందుబాటులో ఉంటారని తెలిపారు Win Vision ఎండీ శ్రీలక్ష్మి.
నాకున్న క్రెడెన్షియల్స్లో ఏంటి అంటే మాకు హైదరాబాద్లో ఉన్న 5 సెంటర్లలో 2 సెంటర్లలో blade free cataract surgery equipment ఉంది, లెన్సెక్స్, విక్టస్ అని. అట్లాగే విజయవాడలో కూడా అలాంటి బ్లేడ్ ఫ్రీ క్యాట్రాక్ట్ సర్జరీని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాము. అలాగా టీనియోది నెక్స్ట్ వర్షన్ టీనియో 2M మోడల్ని మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. LASIK, which is very fastest laser for correction of glasses. ఇంకో చోటికి వెళ్ళే అవసరం లేకుండా ఒక టోటల్ I కేర్ని ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాం.
ఇప్పటి వరకు 50,000కు పైగా I operations నిర్వహించామన్నారు Win Vision Eye Hospital joint managing director Ratnam Chowdary. అన్ని స్పెషాలిటీస్తో మంచి I care ఇచ్చే ఉద్దేశంతో vijayawada బ్రాంచ్ను రేపు ప్రారంభిస్తున్నామన్నారు.
స్టార్ట్ చేసిన Win Vision Eye Hospital 5 centers అక్కడ ఎక్స్పాన్షన్ చేశాము. ఎందుకంటే పేషెంట్ దగ్గరికి వెళ్ళి పేషెంట్లకి దగ్గరగా ఉండి ఎక్కువ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో, అదే ఉద్దేశంతో ఇప్పుడు విజయవాడలో ఎంటర్ అవుతున్నాము. విజయవాడలో మేము చూసిన దాంట్లో comprehensive eye care, all specialities of eye under one roof లేదు. సో ఇది మాకు ఒక మంచి ఆపర్చునిటీ అనిపించింది. సెకండ్ ఏంటంటే హయ్యెస్ట్ టెక్నాలజీని తీసుకొచ్చి ఇక్కడ vijayawada ప్రజలకి ఒక మంచి I care అనేది క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము రెండో ఉద్దేశము.